మాఘమాసంలోని నియమాలు పాటిస్తే మీకు అఖండమైన ధన లాభం కలుగుతుంది. మాఘమాసంలో చేసే నది స్నానాలు, పూజా విధానాలు తెలుసుకోవడం వలన మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగించి ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో ఎక్కువగా వివాహాలు జరుగుతూ ఉంటాయి. మాఘమాసంలో అనేక పండుగలు జరుగుతాయి. మాఘమాసంలో చేసే పూజలకు అలాగే చేసే పరిహారాలకు శక్తివంతమైన పుణ్యఫలితాలు అనేవి కలుగుతాయి. మాఘమాసంలో కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. మాఘమాసంలో పూజా విధానం, మాఘమాసంలో పాటించవలసిన పరిహారాలు, మగమాసంలో పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మాఘమాసం విశిష్టత ఏమిటంటే మాఘమాసం నెలరోజుల పాటు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడట. కాబట్టి మాఘమాసం నెలరోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే లేచి స్నానాలు చేసి మాఘమాసంలో చన్నీటితోనే ఉదయం 8 గంటల లోపు స్నానం చేయడం వలన విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని 3 సార్లు జపించండి. ప్రయాగ అని చదువుతూ స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘ మాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి మాఘమాసం నెలరోజులపాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి ఆద్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ఈ పవిత్రమైన మాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ మాఘమాసం నెలరోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన మాసంలో వెండి పాత్రలు, ఇత్తడి పాత్రలను కొనకూడదు. మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపను తినకూడదు. ఈ మాసం మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి. మాఘ మాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదు. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజకు అపారమైన ధన లాభం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. మాత మాసంలో చేసే శివ పూజలకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. మాఘమాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసేస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. తులసి కోట వద్ద నెయ్యి దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ధన లాభం కలిసి వస్తుంది. ఈ మాఘమాసం నెల రోజులపాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోవాలి. ఈ మాఘ మాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మాఘ మాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్లిళ్లు ఇలా ఏ శుభకార్యం తలపెట్టిన అంతా మంచే జరుగుతుంది. మాఘ మాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం. ఈ పవిత్రమైన మాసంలో సముద్ర స్నానాలకు అలాగే నది స్నానాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ మాఘ మాసం నెలరోజుల వరకు పుణ్య నదులన్నీ అద్భుతంగా మారుతాయి. కాబట్టి ఈ మాఘ మాసంలో ఒక్కసారైనా సరే పుణ్యం నదులలో స్నానం చేయండి. ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలని నశించిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మార్గమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నది స్నానం చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేయడం లేదా గంగ జలాన్ని కలుపుకొని స్నానం చేయడం పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వేకువజామున దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామున దీపారాధన చేయడం మంచిది. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దానధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్ష దేవుడైన సూర్య భగవానుడి ఆరాధనకు లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుడి పూజించేందుకు మాఘమాసం చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ పవిత్రమైన మాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి. మాఘమాసంలో ఒక్కసారైనా అన్నదానం చేస్తే జాతక దోషాలను తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘ మాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి పేదవారికి మీ చేతుల మీదుగా వస్త్రాలను దానం చేయండి. మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటుండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మాఘమాసంలో అన్ని దానాల కంటే తిల దానం చాలా గొప్పది. తెల్ల దానం అంటే నవ్వులను దానం చేయడం. మాఘ మాసంలో గుప్పెడు నవ్వులను దానం చేస్తే జనపరంగా అదృష్టం బాగా కలిసొస్తుంది. మాఘ మాసంలో ఈ నియమాలను పాటిస్తే మీ జీవితమంతా సుఖంగా సంతోషంగా ఉంటారు.